ఆగని ఇసుక అక్రమ రవాణా ప్రజాపక్షం చెన్నూరు. మైనింగ్ శాఖ మంత్రి ఇలాకాలో ఇసుక అక్రమ రవాణా ఆగే పరిస్థితి లేదు. అసలు ఎవరి రమేష్ రెడ్డి? గతంలో కదా కల్ప స్మగ్లర్ వీరప్పన్ కల్ప స్మగ్లింగ్ లో ఎంత పేరు తెచ్చుకుండో కొల్లూరు మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి కూడా ఈ అక్రమ ఇసుక రవాణాలో ఆయన అంతటి ఘనపాటి. అసలు ఈ రమేష్ రెడ్డికి స్వయంగా మైనింగ్ శాఖ మంత్రి ఇలాకాలో ఈ దందా చేయడానికి కోఆపరేట్ చేసేది ఎవరు? అసలు మంత్రి గారు స్పష్టంగా చెప్పారు అక్రమ దందాలకు తావు లేదని. మరి అదే మంత్రి గారి ఇలాకాలో ఈరోజు కోటపల్లి పోలీసులు అక్రమ ఇసుక రవాణాకు సంబంధించిన లారీ పట్టుకోవడం జరిగింది. లారీ విచారణ జరిపితే రమేష్ రెడ్డి రమేష్ రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇదే ఇసుక దొంగతనం చేసి వందల కోట్లు సంపాదించుకున్నారు. ఈరోజు congress ప్రభుత్వంలో కూడా కట్టుదిట్టమైన నిబంధనలు పెట్టినప్పటికీ కూడా ఇసుక దొంగతనంలో రమేష్ రెడ్డి మారలేదు. ఆయన దొంగతనం, ఆయన అక్రమ రవాణా యథావిధిగా కొనసాగుతుంది. ఈరోజు పోలీసులు తనిఖీలు చేస్తుంటే ఒక లారీ పట్టుబడవచ్చు, కానీ మంత్రి గారి ఇలాకాల నుండి ఎన్ని అక్రమ ఇసుక లారీలు ఈరోజు రమేష్ రెడ్డి తరలిస్తున్నాడు, అక్రమంగా దోచుకుంటున్నాడు అనేది కూడా మంత్రి గారు పోలీసులు గమనించారు. అసలు ఈ రమేష్ రెడ్డి అక్రమ దందాలకు congress ప్రభుత్వంలో ఆయనకు సపోర్ట్ చేసే congress నాయకుడు ఎవరనేది కూడా మంత్రి గారు పోలీసులు విచారణ జరపాలి. ఎందుకంటే ప్రభుత్వాలు ఏదైనా రమేష్ రెడ్డి ఇసుక దొంగతనాన్ని మాత్రం అడ్డుకట్ట వేసే పరిస్థితి లేదు. అనేక సార్లు ఆయన లారీలు దొరికినప్పటికీ కూడా చర్యలు తూతూ మంత్రంగానే ఉంటాయి. అంటే రమేష్ రెడ్డికి మంత్రి గారు చెప్పినా, పోలీసులు చెప్పినా, మైనింగ్ శాఖ చెప్పినా కూడా రమేష్ రెడ్డి ఇసుక దందాలో మారే పరిస్థితి లేదు. ఇప్పటికైనా పోలీసులు, మైనింగ్ శాఖ మంత్రి గారు కూడా రమేష్ రెడ్డి ఈ అక్రమ దందాకు చెక్ ఎట్లా పెట్టాలనేది ఆలోచించాడు. ఈ కొల్లూరు మాజీ సర్పంచ్ రమేష్ రెడ్డి ఇంత తెగాయించడానికి కారణము, కారకులు, సపోర్ట్ చేసే congress పార్టీ నాయకులు ఎవరనేది కూడా మంత్రి గారు ఒక్కసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. స్వయంగా మంత్రి ఇలాకాలోని అక్రమ ఇసుక దందా నడుస్తుందంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దందాలు ఎక్కడైనా జరగవచ్చు. మంత్రి ఇలాకాల్లో జరిగింది కదా, పక్క జిల్లాలో పక్క కాన్స్టిట్యున్సీలో జరిగితే మనకేమవుతుంది, అక్కడే కట్టుదిట్టమైన చర్యలు లేవు కదా అనేది అందరికీ శరా మామూలే అవుతుంది. కాబట్టి మంత్రి గారు స్పష్టంగా తమ ఇలాకాలో జరుగుతున్న ఈ అక్రమ ఇసుక దొంగతనం దందా రమేష్ రెడ్డి సహకరిస్తున్న వ్యక్తులు ఎవరనేది కూడా ఒకసారి వెరిఫై చేసుకొని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.